హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మా చేపల కూర అన్నమాట. అదేవిధంగా వంకాయ కూర అండి. అర్థమవుతుందా? నేను చేపల కూర వండాను కదండి, అదే తింటున్నాను అనమాట. సో చూసారా, పెద్ద పెద్ద చేపల ముక్కలు. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? సో మనము సరదాగా ఇలా తింటూ కబుర్లు ఆడుకుందాం ఫ్రెండ్స్. సో నేను చిన్నపిల్లలకి ఏం చెప్తున్నానంటే, తింటున్నప్పుడు మాట్లాడకూడదు అన్నమాట. నేనైతే వీడియో షూట్ చేయాలి కాబట్టి ఇంక మాట్లాడాలండి. ఈవేళ నేను ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నానండి, మన ఎవ్రీడే వర్షిప్ వీడియో. సో లైవ్కి వద్దామని చూస్తున్నానండి, మరి ఇంకా మొబైల్ కొనుక్కోవడానికి డబ్బులు అయితే రాలేదన్నమాట. సో మీరు ఎవరైనా బాగా వ్యూస్ అయ్యి వస్తే మనకి యూట్యూబ్లోనే డబ్బులు జనరేట్ అయిపోతాయండి. ఫ్రెండ్స్, చాలామంది అనుకుంటారు నేను ఎడం చేత్తో తినేస్తున్నానేమో అని. సో నేను సెల్ఫీ క్యామ్తో వీడియో తీసుకుంటున్నానండి. సెల్ఫీ క్యామ్తో తీసుకునేటప్పుడు ఏంటంటే కుడి ఎడం కింద, ఎడం కుడి కింద కనిపిస్తుంది అన్నమాట. ఈ చేపల కూర నేనే చేశానండి, వంకాయ కూర మా మదర్ చేశారన్నమాట. సో అందుకనే కొంచెం వంకాయ కూర కూడా తెచ్చానండి, కొంచెం వంకాయ కూర కూడా వేసుకుందాం. చూడండి ఎంత కర్రీ ఉందో ఫిష్. ఫ్రెండ్స్, నేను లైవ్కి రావట్లేదు కదా, కాకపోతే ఎవ్రీడే వర్షిప్ వీడియోస్ అనేవి వీడియో రూపంలో అప్లోడ్ చేస్తున్నాను కదండి. మీకు ఏ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నా ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టేయండి, ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ పెట్టండి, నేను ఖచ్చితంగా మీ గురించి ప్రార్థన చేస్తానండి. అర్థమవుతుందా? ఇంకా ప్రతిరోజు నేను ఏం తింటున్నానో మీకు చూపిస్తానండి. సో ఈ వీడియో ఎందుకంటే అది తింటూ మీతో కబుర్లు ఆడుకొని కొన్ని మన ఛానల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అవి చెప్దామన్నమాట.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఈ టేబుల్ అయితే భలే నచ్చిందండి నాకు. సో ఈ టేబుల్ అయితే నాకు బాగా నచ్చిందన్నమాట. సో మన వీడియోస్ అవి బాగా తీసుకొచ్చండి, ఇలా తింటూ అది బాగా కన్వీనియంట్గా తీసుకొచ్చమాట. అదే నా చిన్న టేబుల్ అనుకోండి, ఆ చిన్న టేబుల్ కొంచెం స్టెబిలిటీ తక్కువ మాట, కూర కింద పడిపోవచ్చు, వాటర్ బాటిల్ కింద పడిపోవచ్చు. అందుకనే అంత కన్వీనియంట్గా లేకపోయేసరికి వీడియోస్ తీసేదాన్ని కాదండి. ఇది మోస్ట్ స్టేబుల్ అండి, ఇది హైలీ స్టేబుల్ మాట. నేను మీకు వీడియో లింక్ పెడతానండి, మీకు లింక్ పెడతాను, ఈ టేబుల్ లింక్ అనేది మీకు పెడతానండి. ఎందుకంటేనండి మనకి ఆన్లైన్లో ఏం కొనుక్కోవాలన్నా భయం వేస్తుంది, అదేవిధంగా టైం వేస్ట్ అవుతుందేమో అని కొంచెం దిగులుగా కూడా ఉంటుంది. సో ఈ టేబుల్ కొనుక్కునేటప్పుడు నేను అదే అనుకున్నాను, ఈ టేబుల్ మనం ఆర్డర్ చేద్దాం, అసలు మంచి టేబుల్ వస్తుందా లేదని నాకు నమ్మకం లేదండి. ఎందుకంటే ఈ టేబుల్కి ఇక్కడ రాడ్స్ ఉంటాయి కదా, ఇవి లెస్ క్వాలిటీ రాడ్స్తో తయారు చేసిన టేబుల్ ఇస్తారేమో అనుకున్నాను. కాకపోతే హైలీ క్వాలిటీ లెగ్స్ ఉన్నాయండి. ఈ ఐరన్ రాడ్స్ అనేవి హైలీ క్వాలిటీగా ఉన్నాయన్నమాట, హై క్వాలిటీగా ఉన్నాయి కాబట్టి మీరు కొనుక్కోవచ్చండి. అర్థమవుతుందండి. ఇంకా ఏంటంటేనండి, నేను Flipkartలో ఈ టేబుల్ కొనేటప్పుడు అండి కొన్ని రివ్యూ కామెంట్స్ చదివానమాట. మనకేంటంటే రివ్యూ కామెంట్స్ ఇస్తారు కదా, ఒక కామెంట్ చదివేటప్పుడు ప్రతి కామెంట్లో ఏముందంటే ఈ టేబుల్కి less table, weak table, waste of money అలా ఉన్నాయండి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మాట. అర్థమవుతుందా? సో అప్పటికి ఆ కామెంట్స్ చూసి నాకు ఆర్డర్ చేయడానికి భయం వేసింది అనమాట. కాకపోతే మనకి రిటర్న్ ఆప్షన్ ఉంది కదా, తెప్పించేద్దాంలే అని తెప్పించేసానండి. ఆ రివ్యూ అంత భయంకరమైన రివ్యూస్ ఉన్నాయి ఈ టేబుల్కి, నేను తెప్పించాను అనమాట. తెప్పించి ఆ తర్వాత చూసేసరికి అల్లిపోయాను. ఎవరైనా రివ్యూస్ చూసి చాలామంది తీసుకోరండి. ఈ టేబుల్ నేను చాలాసార్లు తీసుకుందాం తీసుకుందాం అని మానేసేది అనమాట, రివ్యూస్ చూసి భయం వేసేసి. సో మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దాంలే ఒకవేళ మంచిది రాకపోతే అని నేను రివ్యూస్ బ్యాడ్గా ఉన్నా కూడా దీన్ని తెప్పించాను అనమాట. ఇప్పుడు నేను దీన్ని ఉంచేసుకుంటున్నానండి, ఇప్పుడు నేను దీన్ని ఉంచేసుకుంటున్నాను అనమాట. అంత బాగుందండి, అంత చాలా బాగుంది మా టేబుల్. చూడండి నేను తింటున్నాను, ఏమన్నా ఊగుతుందా Table? ఊగట్లేదు అదనమాట. ఇంకా ల్యాప్టాప్ వర్క్ అన్నీ చేసుకోవచ్చండి. సో దేవుని కృప కనికరాల వల్ల నేను Table అయితే కొనేసుకున్నానండి. ఇంకా సెల్ ఫోన్ ఒకటి, ల్యాప్టాప్ ఒకటి. మరి దేవుని కృప కనికరాలు నా ఎడలు ఉంటే నాకైతే ప్రస్తుతానికి జాబ్ ఏం లేదండి. ఈ యూట్యూబ్ ద్వారానే మరి మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేసి నాకు మంచి వ్యూస్ ఇచ్చి బాగా ఇన్కమ్ జనరేట్ అయ్యేలా మీరు వ్యూస్ ఇస్తే ఆ వచ్చిన ఇన్కమ్తో నేను మొబైల్, అదేవిధంగా ల్యాప్టాప్ కొనుక్కుందాం అనుకుంటున్నానండి. అంటే నాకు ఈఎంఐలో నేను కొనుక్కోనండి. మీరు ఇచ్చిన డబ్బులే దాచుకొని మీకు తెలుసు కదా, 4 నెలలకు ఒకసారి మనకు 10,000 జనరేట్ అవుతుంది. సో మరి అలా అయితే కష్టం కదండి. అవన్నీ నాకు సరిపోతున్నాయి అన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, సో ఈవేళ నేను లైవ్కి రావడానికి ట్రై చేస్తానండి. ల్యాప్టాప్లో చిన్న అది పాడైపోయిందండి, ల్యాప్టాప్ కూడా పాడైపోయింది. మనం ఛార్జర్ పెడితేనే ల్యాప్టాప్ పనిచేస్తుంది అన్నమాట, లెనోవో అనేది. అన్నీ పాడైపోయినాయి. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? చూసారండి చేపల కూర ఎంత ఎర్రగా ఉందో, చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చిందన్నమాట. మనకి చేపల కూరలో 3 ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఉప్పు సరిగ్గా పడాలి, కారం సరిగ్గా పడాలి, అదేవిధంగా చింతపండు. ఈ మూడు కరెక్ట్గా పడితేనే చేపల కూర రుచి వస్తుంది అన్నమాట. ఈ మూడిట్లో ఏది మనం తేడాగా వేసినా చేపల కూర మొత్తం పోతుంది.
కొన్ని వంకాయ ముక్కలు కలుపుకొని తింటున్నానండి. కొంచెమే తీసుకొచ్చాను. ఇంకా మనకి 50K celebrations ఉన్నాయి కదండి, మెల్లిగా సెలబ్రేషన్స్ కూడా చేస్తాను. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మీరు కూడా కొనుక్కోండి. సో చక్కగా ఇలాంటి టేబుల్స్ కొనుక్కోండి. 1200 అండి, 1200 అన్నమాట. చాలా షాపింగ్ యాప్స్లో చూసాను అనమాట. మింత్రాలో చూసాను, అమెజాన్లో చూసాను. అన్నీ చాలా హైలీ కాస్ట్గా ఉన్నాయన్నమాట, హై కాస్ట్ అన్నమాట. అన్నీ 2000 ప్లస్సే ఉన్నాయి. సో Flipkartలో ఇది 1200 దొరికిందండి నాకు. అందుకనే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. తక్కువ రేట్కి స్ట్రాంగ్ టేబుల్ వచ్చింది. 1200 అంటే ఎక్కువే కంపేర్ టు మిగిలిన యాప్స్లో చూస్తే. Flipkartలో పర్వాలేదు అనిపించిందండి. Okay friends, bye. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటానండి.